వ్యక్తిగత శుభ్రత ఎంత ముఖ్యమో పరిసరాల పరిశుభ్రత అంతే ముఖ్యమని, ఆ దిశగా జిల్లాను పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత అందరిపై ఉందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. మంగళవారం స్థానిక వై జంక్షన్ నందు స్వచ్ఛతా హీ సేవ అంశంపై అవగాహనకు మానవహారం సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, బత్తుల బలరామకృష్ణ, కమిషనర్ కేతన గార్గ్, ఆరోగ్య కార్యకర్తలు, శానిటరీ సిబ్బంది, నగర ప్రజలు, మహిళలు పాల్గొన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతతో ఆరోగ్యవంతమైన సమాజం సాధ్యమవుతుందని, అపరిశుభ్రతకు ఏ ఒక్కరూ తావివ్వకుండా మన చుట్టూ ఉన్న ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచుదామన్నారు. పొల్యూషన్కు కారణమైన ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి వాటిని రీసైకిల్ చేయటం అనే విధానాన్ని పాటిద్దామని, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలకు సంబంధించిన ఈ 15 రోజులు కాలుష్యరహిత సమాజంపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిద్దామన్నారు. ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన గొప్ప పథకం స్వచ్ఛ భారత్ అన్నారు. మోదీ స్ఫూర్తితో రాష్ట్రంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan అమలు చేస్తున్నారన్నారు. కేతన్ గార్గ్ మాట్లాడుతూ నగరంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలను 15 రోజులు పర్యావరణ పరిసరాల పరిశుభ్రతపై నగర ప్రజలకు అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. విజయవాడ నగరంలో ఇటీవల వరదల నేపథ్యంలో 3300 మంది సిబ్బందిని పంపించి అక్కడ పూర్తి స్థాయిలో శానిటేషన్, ఇతర కార్యక్రమాలను చేపట్టే దిశగా సేవలు అందించడం జరిగిందని పేర్కొన్నారు.
వేసేయచ్చు అనే కాన్సెప్ట్ నుంచి మనం బయటకు వచ్చి మన ఇల్లుతో పాటు మన పరిసరాలు, మన కాలనీ, మన టౌన్, మన స్టేట్ అన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి అనే ఉద్దేశం. అలా పరిశుభ్రంగా ఉంటేనే మనల్ని మనం వ్యాధుల నుంచి కాపాడుకోగలం, పొల్యూషన్ నుంచి కాపాడుకోగలం అని చెప్పుకుంటూ మనం ఎక్కువగా దీనికి పొల్యూషన్కి కారణమైన ప్లాస్టిక్ యూసేజ్ని తగ్గించుకోవడం, ఎక్కువ గార్బేజ్ని క్రియేట్ చేయకుండా ఉండడం, రిడక్షన్ చేసుకోవడం, అలాగే రీసైకిల్ చేసుకోవడం, వీటన్నింటి మీద కూడా అందరికీ కూడా అవగాహన తెచ్చే విధంగా మనం ఈ 15 రోజులు కూడా కార్యక్రమం చేయబోతున్నాం. ఈ సందర్భంగా నా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ భాగస్వామ్యం కండి. భాగస్వామ్యం అయినప్పుడు థియరిటికల్గా కాకుండా ప్రాక్టికల్గా, అంటే అందరూ కూడా మనం ఏమైతే తెలుసుకున్నామో, నేర్చుకున్నామో అది మీరు అమలు చేసి మిగతా మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా అమలు చేసేటట్టుగా చేస్తారని ఆశిస్తూ.
సో ఈరోజు వార్డ్ లెవెల్లో కూడా మీరు ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి ఒక పోస్టర్ లాంచ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిగ్నేచర్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. రాజనగరం RAJAHMUNDRY మున్సిపల్ ఏరియాలో ఇప్పటికీ మేము లార్జెస్ట్ హ్యూమన్ చైన్ ఫామ్ చేస్తున్నాము. సో 30th తారీఖు కానీ 2nd October కానీ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో 10,000 మందికి ఒక హ్యూమన్ చైన్ ఫామ్ చేయడం జరుగుతుంది. దాని స్వచ్ఛత హీ సేవ హ్యూమన్ చైన్ ఫామ్ చేసి గ్రౌండ్ జీరోకి మేము టార్గెట్ పెడుతున్నాము. సో దానికి మనకి లిమ్కా బుక్ లో కూడా మేము అప్లై చేస్తాము. సో దీనికి స్వచ్ఛత హీ సేవ ప్రోగ్రామ్ అయితే చాలా మంచిగా జరగాలి. అన్ని 15 days 15 days program days సంబంధించి ప్రతి ఒక్క రోజు ఒక సచివాలయం లెవెల్, ఒక వార్డ్ లెవెల్లో ప్రోగ్రామ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వార్డ్ లెవెల్ కమిటీ ద్వారా ప్రోగ్రామ్ కూడా ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది.